శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు eight three two eight six double one three two four.
జ్యోతిష్యశాస్త్రం ప్రకారం విశ్వంలో ప్రతి గ్రహానికి ఒక నిర్దిష్టమైన స్థానం, ప్రాముఖ్యత ఉంటాయి. ఆయా గ్రహాలు తమ స్థానాలను మార్చుకున్నప్పుడు వాటి ప్రభావం భూమిపై ఉన్న జీవులందరిపైన విభిన్న రీతుల్లో పడుతుంది. ఈ గ్రహ సంచారాలు మన జీవితాలపై శుభ, అశుభ ప్రభావాలను చూపుతాయి. ముఖ్యంగా శుక్రుడు జ్యోతిష్యశాస్త్రంలో అత్యంత శుభగ్రహాలలో ఒకటిగా పరిగణించబడతాడు. అతను సంపద, ఐశ్వర్యం, విలాసాలు, అందం, ప్రేమ, వైవాహిక జీవితం మరియు సంతోషాలకు అధిపతిగా ఉంటాడు. మానవ జీవితంలో ఆనందం, సౌందర్యం మరియు భౌతిక సుఖాలకు శుక్రుడు కారకుడు. ఎవరైనా జాతకంలో శుక్రుడు బలమైన స్థానంలో ఉంటే వారికి జీవితంలో సుఖాలు, సంపద మరియు అదృష్టం సిద్ధిస్తాయి. అటువంటి శుక్రుడు త్వరలో తన రాశిని మార్చుకుని మిథున రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ సంచారం కొన్ని రాసుల వారికి అద్భుతమైన అదృష్టాన్ని మరియు అనుకూలమైన మార్పులను తీసుకురానుంది. విలాసాలకు అధిపతి అయిన శుక్రుడు జులై ఇరవై ఆరవ తేదీన మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. అక్కడ ఆగస్టు ఇరవైవ తేదీ వరకు సంచారం చేస్తాడు. ఈ కాలంలో శుక్రుడి ప్రభావం వివిధ రాసులపై విభిన్నంగా ఉంటుంది. ఈ శుక్ర సంచారం వల్ల అదృష్టవంతులు కానున్న రాసుల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. మేషరాశి. మేషరాశి వారికి శుక్ర సంచారం వల్ల ఈ సమయం అద్భుతంగా కలిసివస్తుంది. మేషరాశివారికి శుక్రుడు రెండవ, ఏడవ ఇంటికి అధిపతి. రెండవ ఇల్లు ధనం, కుటుంబం, మాటను సూచిస్తే ఏడవ ఇల్లు భాగస్వామ్యాలు, వివాహాన్ని సూచిస్తుంది. ఇప్పుడు అతను మీ రాశి నుండి మూడవ ఇంట్లో సంచరిస్తున్నాడు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం మూడవ ఇల్లు ధైర్యం, కమ్యూనికేషన్, చిన్న ప్రయాణాలు, తోబుట్టులను సూచిస్తుంది. ఈ సంచారం వల్ల మేషరాశివారికి అనేక సానుకూల ఫలితాలు లభిస్తాయి. మీరు చేపట్టిన ప్రతి పనిలోనూ విజయం సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీ ఆత్మవిశ్వాసం గణనీయంగా పెరుగుతుంది. ఇది మీకు నూతన ఉత్సాహాన్ని అందిస్తుంది. తద్వారా మీరు కష్టతరమైన పనులను కూడా సులభంగా పూర్తి చెయ్యగలుగుతారు. మీ ప్రత్యర్థులపై మీరు పైచేయి సాధిస్తారు. వారు మీకు ఎటువంటి అడ్డు చెప్పలేరు. పని ప్రదేశంలో మరియు వ్యక్తిగత జీవితంలో కూడా మీరు గౌరవం పొందుతారు.
అలాగే ఈ సమయంలో కొన్ని శుభవార్తలు వినే అవకాశముంది. ఇది మీ కుటుంబంలో ఆనందాన్ని నింపుతుంది. ఆర్థికంగా కూడా మీరు స్థిరపడతారు. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకునే అవకాశం ఉంది. చిన్న ప్రయాణాల ద్వారా కూడా లాభం చేకూరుతుంది. సింహరాశి. సింహరాశి వారికి శుక్ర సంచారం శుభ ఫలితాలను ఇస్తుంది. సింహరాశి వారికి శుక్రుడు మూడవ మరియు పదవ ఇంటికి అధిపతి. మూడవ ఇల్లు ధైర్యం, కమ్యూనికేషన్ను సూచిస్తే, పదవ ఇల్లు వృత్తి, కెరీర్, సామాజిక హోదాని సూచిస్తుంది. ఈ సంచారం సింహరాశివారికి అదృష్టాన్ని తెస్తుంది, ముఖ్యంగా సామాజిక మరియు వృత్తిపరమైన విషయాలలో. ఈ సమయంలో మీ కుటుంబ సభ్యుల నుండి, స్నేహితుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు ఏ పని చేసినా వారికి తోడుగా ఉంటారు. ఇది మీకు మానసిక స్థైర్యాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది. మీ ఆరోగ్యం బాగుంటుంది. దీర్ఘకాలంగా ఉన్న ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే అవి తగ్గుముఖం పడతాయి. వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది. మీ జీవిత భాగస్వామితో సంబంధాలు అంతా బలపడుతాయి. అన్యోన్యత పెరుగుతుంది. ప్రేమ సంబంధాలలో ఉన్నవారు మంచి సమయాన్ని గడుపుతారు. వారి బంధం మరింత బలపడుతుంది. వృత్తిపరంగా కూడా మంచి అవకాశాలు లభిస్తాయి. పదోన్నతులు లేదా జీతాల పెంపుదల వంటి శుభవార్తలు వినవచ్చు. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడటం వల్ల ఉద్యోగంలో మరింత రాణిస్తారు.
తులారాశి. తులారాశివారికి శుక్ర సంచారం అదృష్టాన్ని కలిగిస్తుంది. తులారాశికి శుక్రుడు అధిపతి మరియు ఎనిమిదవ ఇంటికి కూడా అధిపతి. ఎనిమిదవ ఇల్లు ఆకస్మిక లాభాలు, పరిశోధన మరియు రహస్యాలను సూచిస్తుంది. శుక్రుడు మీ రాశి నుండి తొమ్మిదవ ఇంట్లో సంచరిస్తున్నాడు. తొమ్మిదవ ఇల్లు అదృష్టం, మతపరమైన కార్యకలాపాలు, దూర ప్రయాణాలు మరియు ఉన్నత విద్యను సూచిస్తుంది. ఈ సమయంలో తులారాశివారు విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. విదేశీ ప్రయాణాలు చేసేవారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా విద్య, వ్యాపారం లేదా పర్యాటకం కోసం వెళ్లేవారికి. ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలున్నాయి. ఇది కుటుంబంలో సంతోషాన్ని నింపుతుంది. పిల్లల నుండి శుభవార్తలు వింటారు. వారి పురోగతి మీకు ఆనందాన్ని ఇస్తుంది. ఉన్నత విద్యను అభ్యసిస్తున్నవారికి ఇది అనుకూలమైన సమయం. ఆధ్యాత్మికంగా కూడా మీరు పురోగమిస్తారు. మతపరమైన కార్యకలాపాల్లో పాల్గొంటారు. తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. ఆర్థికంగా ఊహించని లాభాలు పొందే అవకాశం ఉంది. వారసత్వంగా ఆస్తి లభించవచ్చు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి శుక్రుడు ఏడవ, పన్నెండవ ఇంటికి అధిపతి. ఏడవ ఇల్లు భాగస్వామ్యాలను, వివాహాన్ని సూచిస్తే, పన్నెండవ ఇల్లు ఖర్చులు, దూర ప్రాంతాలు, ఆధ్యాత్మికత మరియు విదేశీ వ్యవహారాలను సూచిస్తుంది. ఇప్పుడు శుక్రుడు ఎనిమిదవ ఇంట్లో సంచారం చేస్తున్నాడు.
ఎనిమిదవ ఇల్లు ఆకస్మిక మార్పులు, దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం, పరిశోధన మరియు రహస్య ధనాన్ని సూచిస్తుంది. ఎనిమిదవ ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల వృశ్చిక రాశి వారికి ఈ సమయం చాలా కలిసొస్తుంది. ఎంతో కాలంగా పరిష్కారం కాని సమస్యలు ఈ సమయంలో పరిష్కారమవుతాయి. ముఖ్యంగా ఆర్థికంగా శుభవార్తలు వింటారు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆకస్మిక ధనలాభాలు కలిగే అవకాశం ఉంది. గతంలో చేసిన పెట్టుబడులు ఇప్పుడు లాభాలను తెచ్చిపెట్టవచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. ప్రేమ జీవితం కూడా మునుపటి కంటే బాగుంటుంది. మీ భాగస్వామితో సంబంధం మరింత బలపడుతుంది. అనుబంధం పెరుగుతుంది. కొత్త సంబంధాలు ప్రారంభించేవారికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా మెరుగుదల ఉంటుంది. దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం పొందవచ్చు. కుంభరాశి. కుంభరాశి వారికి శుక్రుడు నాలుగవ ఇంటికి అధిపతి. నాలుగవ ఇల్లు తల్లి, గృహం, ఆస్తి మరియు మానసిక సౌకర్యాలను సూచిస్తుంది. ఇప్పుడు శుక్రుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశిస్తున్నాడు. ఐదవ ఇల్లు విద్య, ప్రేమ సంబంధాలు, పిల్లలు, సృజనాత్మకత, వినోదం మరియు అదృష్టాన్ని సూచిస్తుంది. ఈ శుక్ర సంచారం కుంభరాశి వారికి అదృష్టాన్ని ఇస్తుంది, ముఖ్యంగా వ్యక్తిగత మరియు సృజనాత్మక రంగాలలో. విద్యార్థులకు ఇది చాలా అనుకూలమైన సమయం. వారు తమ విద్యలో సానుకూల ఫలితాలను పొందుతారు. పరీక్షలలో మంచి మార్కులు సాధిస్తారు. ఉన్నత విద్యకు ప్రణాళికలు వేసుకుంటున్న వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. కళలు, సాహిత్య రంగాలకు సంబంధించిన వారికి ఈ సమయం మరింత అనుకూలంగా ఉంటుంది. వారి సృజనాత్మకతకు గుర్తింపు లభిస్తుంది. కొత్త ప్రాజెక్టులు చేపట్టే అవకాశం ఉంది. వృత్తిలో పురోగతి ఉంటుంది. కొత్త అవకాశాలు వస్తాయి. మీ నైపుణ్యాలకు గుర్తింపు లభిస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది మరియు కష్టాల నుండి బయటపడగలుగుతారు. ప్రేమ సంబంధాలలో ఉన్నవారు ఆనందంగా ఉంటారు. వారి సంబంధం మరింత బలపడుతుంది. పిల్లల నుండి సంతోషకరమైన వార్తలు వింటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జన సుఖినో భవంతు.